Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్, చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు. ఎవరైనా ఒక్కసారి చెక్ చేసుకోండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వగలిగితే జీవితం అనేది అద్భుతంగా మారడం పక్కా. ఈ పాయింట్ అర్థం చేసుకొని యూనివర్స్ మీకు ఒక మెసేజ్ ఈ వీడియో రూపంలో పంపించింది అని ఫీల్ అవుతూ, వీలైన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవడానికి, దానిని లైఫ్లో అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. మీ పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా కంపల్సరీగా మారుతాయి. Thank you universe. అసలైన టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఒక స్టోరీ, ఒక చిన్న స్టోరీ చెప్తాను. చాలా జాగ్రత్తగా వినండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక ఊరిలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఇద్దరు ఫ్రెండ్స్ వేరే ఊరు వెళ్ళడానికి బస్ స్టాండ్కి బయలుదేరుతారు. అందులో ఒక ఫ్రెండు ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలతోటే, అంటే నా లైఫ్ ఇంతే, నేది ఏం తలుచుకున్నా అవ్వదు, నేను ఏది మాట్లాడినా అది నెగిటివ్గానే అవుతుంది, నేను ఏ పని తలపెట్టినా అవ్వదు అని ఎక్కువగా నెగిటివ్గానే మాట్లాడుతూ ఉంటాడు. నెగిటివ్ ఆలోచనలతోటే ఉంటాడు. రెండవ ఫ్రెండ్ మాత్రం ఎప్పుడూ పాజిటివ్గా, తనకి ఉన్నంతలో హ్యాపీగా ఉంటూ, ప్రతిదాన్ని ఎంజాయ్ చేస్తూ, ప్రతిరోజు హ్యాపీగా ఉంటూ ఉంటాడు. చాలా పాజిటివ్గా ఉంటాడు రెండో వ్యక్తి. ఇద్దరూ కలిసి వేరే ఊరు వెళ్ళడానికి బస్ స్టాండ్కి వెళ్తారు. వీళ్ళు బస్ స్టాండ్కి వెళ్ళేసరికి వీళ్ళు ఏ ఊరైతే వెళ్ళాలో ఆ బస్సు అప్పుడే ఒక 5 మినిట్స్ బ్యాక్ వెళ్ళిపోయింది. అంటే వాళ్ళు బస్సు మిస్ అయ్యారు. వెంటనే ఎవరైతే నెగిటివ్గా మాట్లాడే వ్యక్తి ఉంటాడు చూసారా, తను చెప్పానా నేను ఏదైనా అంతే, నాతో వస్తే నీకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, నేను చెప్పాను కదా వెళ్ళాలనుకున్నాం, ఏదో చేద్దాం అనుకున్నాం, కానీ బస్సు మిస్ అయింది చూడు అని నెగిటివ్ పురాణం, అంటే నెగిటివ్ మాటలు స్టార్ట్ చేస్తాడు. ఈ పాజిటివ్గా ఉన్న వ్యక్తి అవి ఏమీ పట్టించుకోడు. తను ఎప్పుడు పాజిటివ్ ఆలోచనలతో ఉంటాడు. ఓకే, ఏది జరిగినా మన మంచికే అన్న ఫీలింగ్ తోటి చాలా, అంటే చిన్న చిన్న వాటికి ఓ ఎమోషనల్ అయిపోయి మనసును పాడు చేసుకునే రకంగా కాదనమాట తను. ఓకే, అదైనా నెగిటివ్ అబ్బాయి ఏదో చెబుతున్నాడు. ఈ ఇద్దరూ కలిసి అలాగా బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చి అలా ఒక టీ తాగుతున్నారు. టీ బండి దగ్గర ఆగి టీ తాగుతున్నారు.
వీళ్ళు టీ తాగి అలా పక్కకు వచ్చేసరికి వాళ్ళ ముందు ఒక కారు ఆగింది. కారులో నుంచి ఒక వ్యక్తి విండో డౌన్ చేసి వీళ్ళని అడిగాడు, ఎక్కడికి వెళ్తున్నారని, అదే ఎక్కడికి వెళ్తారు అని. వీళ్ళు వేరే ఊరు వెళ్తున్నామని ఊరు పేరు చెప్పారు. ఆ కారులో ఉన్న వ్యక్తి, నేను కూడా అదే ఊరు వెళ్తున్నాను, ఒక్కడనే వెళ్తున్నాను, నాకు తోడుగా ఉంటుంది, మీకు అభ్యంతరం లేకపోతే కారులో రావచ్చు అని ఆఫర్ చేశాడు. వీళ్ళకి కూడా మార్నింగ్ 7 అయ్యింది, తెల్లవారింది. చక్కగా వెలుతురులో హ్యాపీగా అరే కారు వచ్చింది, సేమ్ ఊరు, పైగా వీళ్ళు మాట్లాడితే వాళ్ళకి తెలిసిన దగ్గర చుట్టాలకు సంబంధించిన వ్యక్తి ఆ కారులో వ్యక్తి అని తెలిసింది. ఓకే, ఎంతకంటే ఏం కావాలి అని చాలా హ్యాపీగా కారులో ఎక్కి కూర్చున్నారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చూడండి, బస్సు మిస్ అయినందుకు బాధపడాలా, లేకపోతే మిస్ అవ్వడం వల్ల కారు జర్నీ హ్యాపీగా లగ్జరీగా కారులో వెళ్ళే అవకాశం దొరికినందుకు ఆనందపడాలా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మనకి జరిగే సిచ్యువేషన్స్, రోజులో ఎన్నో సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి. అవి ఒక్కటే, కానీ అక్కడ రెండు డిఫరెంట్ మైండ్ సెట్స్, అంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్కలాగా ఆలోచిస్తూ ఉంటాడు. డిఫరెంట్ మైండ్ సెట్ వల్ల వాటిల్ని పాజిటివ్గా మార్చుకుంటామా, నెగిటివ్గా ఆలోచిస్తామా అన్నది మన ఆలోచనల మీద డిపెండ్ అయి ఉంటుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్లో అవ్వచ్చు, ఎప్పుడైనా అవ్వచ్చు, ఎప్పుడు చెప్పేది ఒక్కటే, మార్నింగ్ నిద్ర లేచేటప్పుడు పాజిటివ్ ఆలోచనలతో, మంచి ఆలోచనతో నిద్ర లేస్తే ఆ రోజంతా చాలా హ్యాపీగా పాజిటివ్గా గడుస్తుంది. అలాగే నెగిటివ్ ఆలోచనతో నిద్ర లేచారా, ఆ రోజంతా నెగిటివ్ పరిస్థితులు ఎదురవుతూ ఆ రోజంతా నిజం చెప్పాలి అంటే ఆ రోజంతా సింపుల్గా వేస్ట్ అయిపోతుంటుంది. అనుకున్న పనులు అవ్వకపోవడం, ఇబ్బందికర పరిస్థితులు ఎదురవ్వడం. అందుకే ఎప్పుడు మార్నింగ్ నిద్ర లేచేటప్పుడు మంచి ఆలోచనలు, పాజిటివ్ ఎఫర్మేషన్స్, పాజిటివ్ ఆలోచనలతో నిద్ర లేవడం అలవాటు చేసుకోండి.
ఇక ముందు చెప్పిన స్టోరీలోకి వెళితే అక్కడ బస్సు మిస్ అయ్యి
కారులో ఊరికి వెళ్ళడం అనేది యాదృచ్ఛికంగా జరిగింది అని అనుకుంటే పొరపాటే. పురాణాల్లో ఎప్పుడో చెప్పారు, యద్భావం తద్భవతి. అంటే మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అది ఆటోమేటిక్గా నిజమై తీరుతుంది. అంటే ఇక్కడ చూడండి, ఒక పాజిటివ్ వ్యక్తి మన పక్కన ఉండడం వలన ఆటోమేటిక్గా ఆ పాజిటివ్ వ్యక్తి వల్ల దాని పక్కనున్న నెగిటివ్ వ్యక్తి కూడా కొంచెం ఆనందాలు అనుభవిస్తున్నాడు. అందుకే ఎప్పుడూ అంటారు, పాజిటివ్ వ్యక్తులతోటే ఎక్కువగా మాట్లాడాలి, పాజిటివ్ ఆలోచనలే చేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే విశ్వం మనం ఆలోచించే ప్రతి మాట వింటుంది, మనం మాట్లాడే ప్రతి మాట యూనివర్స్కి రీచ్ అవుతుంది. అర్థం చేసుకోండి.
ఈ యూనివర్స్ ఏంటంటే ఎలా ఉంటుందంటే, ఈ విశ్వమంతా ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేసి మన ఆలోచనలు ఎలా ఉంటే మనకి జరిగేవి కూడా అలాగే ఉంటాయి. అవన్నీ యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. ఈ విషయాన్ని నమ్మాలి. అందుకే ఆలోచనలు ఎలా ఉంటాయో, ఎలా ఉండాలో ఎరుకుతూ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడో పురాణాల్లో చెప్పిన ఈ యద్భావం తద్భవతి అన్న విషయాలని ఇప్పుడు మనం Law Of Attraction అని, మేనిఫెస్టేషన్ అని, ఎఫర్మేషన్ అని చెప్పుకుంటూ ఫాలో అవుతున్నాం. బట్ ఎవరు చెప్పినా ఎప్పుడు చెప్పినా మన ఆలోచనలు ఎలాగుంటాయో మన నిజ జీవితంలో జరిగేవి కూడా అలాగే ఉంటాయి అన్నది అక్షర సత్యం. నమ్మాలి, నమ్మి ఫాలో అవ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.